హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా బాగున్నారా? ఇక ప్రజెంట్స్ నేను తెలంగాణ పోలీస్కి ట్రై చేస్తున్నాను. మీలో ఎంతమంది ట్రై చేస్తున్నారు ఒక లైక్ చేసుకోండి. ఇంకా బుక్స్ తెప్పించాను అనమాట. మొత్తం నాలుగు బుక్స్ తెప్పించాను. ఇందులో రెండు ఉన్నాయి, ఇందులో ఇది ఒక రెండు. సరే, మీ ముందు ఓపెన్ చేస్తున్నా. ముందుకు వచ్చి నది కదా, ఇది ప్యాకింగ్ అయితే బాగానే చేసింది, మరి చూడాలా. ఆహా, ఏమొచ్చినాయి? Test paper, test paper విజేత కాంపిటీషన్ అన్నమాట. రెండు టెస్ట్ పేపర్లే. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై ఆరు, ఇది వచ్చి రెండు వేల ఇరవై ఆరు. ఇది అర్థమెటిక్, అర్థమెటిక్ అన్నమాట. ఇది పుష్పాల శివాజీ. ఇది రీజనింగ్, ఇది పుష్పాల శివాజీ. ఈ రెండు బాగుంటాయి అన్నీ తెచ్చుకున్నా. ఇంకా చూడాలి మరి, చూడాలి మరి. ఇక ఈరోజు మనం ట్రై చేయాలా, చదువు మొదలు పెట్టాలా. ఎందుకంటే ఈసారన్నా పోలీసులో ఖచ్చితంగా మంచి స్కోర్ చేసి జాబ్ వస్తుందని అనుకుంటున్నా. మీ అందరి దయ ఉంటే ఖచ్చితంగా నాకు మంచి జాబ్ వస్తుంది అనుకుంటున్నా. ప్రజెంట్ అయితే నేను బీఎస్ఎఫ్లో డ్యూటీ చేస్తున్నాను, ఛత్తీస్గఢ్. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.